ఏదో చెప్దాం అనుకున్నాను నిన్న, కానీ వెంటనే మాకు ప్రయాణం తగిలింది.
చికెన్ మసాలా రొయ్యలని ఫ్రై అన్నాను కదా, చూసారా ఎలా ఉంది? అయితే అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే బాగానే ఉన్నాము. రోజు రోజుకి మేము రోజు చేసే పనే మీకు చూపిస్తున్నాము. కానీ ఎందుకో మరి నా వీడియోలు నచ్చట్లేదు, లేకపోతే నాకు సరిగా చూపించట్లేదు, నా ఓటమే నచ్చలేదు, నా మాట నచ్చలేదు తెలియదు. కానీ కొంతమంది ఈ మధ్యన సరిగా చూడట్లేదు, సరిగ్గా కామెంట్లు చేయట్లేదు, సరిగ్గా లైక్లు చేయట్లేదు. సర్లే, మీరు ఎన్ని చేయకపోయినా నా పోరాటం ఆగదు, ఇంకా అలాగే చేస్తుంటాను. నన్ను ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది చూస్తారు. మరి ఇంకేం చేస్తాం మనం, తప్పదు. ఈ రోజు ఏం మ్యాటర్ ఏంటంటే చేపలు తెచ్చాడండి. ఆ చేపలు కూర వండాలి, ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ రొయ్యలు ఎప్పుడు చేయాలి, ఇంకా రెడీ చేసుకుని ఇప్పుడు దాకా ఈ షాప్ చేసి వచ్చాము, ఇంకా అవి రెడీ చేస్తున్నాం అనమాట. కాబట్టి నా వీడియోలు నచ్చితే మాత్రం ఫస్ట్ లైక్ చేయండి. మేము ఎడారిలో ఎంతో కష్టపడుతున్నాం. ఆ కష్టంలో మళ్ళీ ఈ వీడియో ఇంకో పని అలాగే వీడియో చేసుకుంటూ చేస్తున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి ఉన్నారో కామెంట్ చేయండి. ముంబై నుంచి మా చిన్నమ్మ చూస్తారు, హాయ్ చెప్పమన్నారు. మొన్న వాట్సాప్ మా తమ్ముడు ఫోన్కి వాట్సాప్ చేసి హాయ్ చెప్పమన్నారు. చిన్నమ్మ హాయ్, తమ్ముడు ఎలా ఉన్నారు, చెల్లి అడిగానని చెప్పు. ఓకే మరి మావాడైతే ఉల్లిపాయలు రెడీ చేస్తున్నాడు. నేను అంటే ఉల్లిపాయలు కోసమ్మంటాను, కరమైలు రెడీ చేస్తున్నాడు. వాడు కొత్త కదా, కొంచెం ఇంకా తెలీదు వంట కార్యక్రమం. అయినా నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడు కాబట్టి హెల్పే అంతగా. అందుకని అనమాట ఉల్లిపాయలు ఇలా బాగు చేయి, నేను కట్ చేసి నేను వండుతాను అనమాట. చేపలు ఏమేమి రకాలంటే చూపుతాను బాబా. కోసే టప టప కోసే.
ఓకే.
ఇగో రొయ్యలు, మన ఊరు చెరువు రొయ్యలు అనమాట. ఇవి ఇట్లా అరబీలు ఏమంటారంటే రిబ్బియాన్ అంటారు, రిబ్బియాన్. ఇవి ఫ్రై అనమాట. ఈ ఫ్రై చేయాలి, శుభ్రం కడిగేసి పసుపు వేసి ఉడకబెట్టి అప్పుడు కొంచెం ఉల్లిపాయలు అయ్యేసి ఫ్రై చేస్తాను వీటిని. ఇంకా ఇవి అయితే ఈ ఓన్లీ ఫ్రై అనమాట. వీటి పేరు ఏంటంటే సాఫీ అంటారు, సాఫీ. ఈ సాఫీ. ఇంకో ఈ చేపలు చూసారా, ఇది మన ఇండియాలో నేను చూసాను చాలా సార్లు. దీని పేరు ఏంటంటే ఓమర్ అంటారు ఇట్లా, ఓమర్. ఇదేమో కూర ముక్కలు కొట్టి వచ్చినాయి, అవి ఏమో ఫ్రై. ఇంకా మరి మొదలెడతాను కడుగుడు. నిమ్మకాయ వేసి శుభ్రంగా కడగాలి. ఫ్రిడ్జ్లో కదా మరి చాలా నుంచి ఉంటాయేమో. మారటమే లేదంకా నిమ్మకాయ పిండి వేయటం ఇందులో శుభ్రంగానే నిమ్మకాయ పిండి వేసి శుభ్రంగా కడిగేయటమే నీళ్ళు. ఎందుకంటే అన్ని రెడీ చేసుకొచ్చేస్తారు కాబట్టి ఇవన్నీ చేయాలంటే మనకి దూరం తీరిపోతుంది. అది చికెన్ మసాలా, అదే చికెన్ మసాలా అంటే చేపల మసాలా, ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా నూనె వేసాను, ఎందుకంటే ముక్క కింద అంటకుండా. వేసుకెళ్ళారు రెండట్లని ఇచ్చే అదేంటి కలుపు, అది దిగిపోద్ది. మా ఊడికి అవసాయలు పట్టుకెళ్తున్నారు కాబట్టి నేనేమో ఇంకో ఈ రొయ్యలు ఉడకబెడుతున్నాను.
నేను ఉల్లిపాయలు కోత మా తమ్ముని వీడియో తీయమన్నాను, మధ్యలో మైక్ ఆగిపోయినట్టు ఉన్నదండి.
ఉడకబెట్టి ఫ్రై చేయాలి.
నేను ఏం చెప్తున్నానో నాకు అర్థం అవ్వలేదు.
ఫ్రై అంటే నూనె లేపడం కాదు, ఉల్లిపాయల్లోనూ అవి అంశ అంటారు, ఇలా అంశ అరబీలో.
ఇంకేం మాట్లాడతాను, ఇంక మీకేం అర్థం అవుతుంది? ఉల్లిపాయల కోత నేను తర్వాత చూసుకున్నప్పటికి ఏమీ వినపట్టలేదు. అక్కడే కాదండి, మొత్తం మొత్తం ఆ వీడియో వచ్చింది కానీ మాట రాలేదండి అది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చేపలు శుభ్రంగా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేయను కొన్ని చూపించాను కదా ముక్కలు, అవి ముందు ఫ్రై చేసి అప్పుడు కూర కింద ఉండాలి అంటే ఇది అరబీ స్టైల్ అనమాట. మన ఇంటికాడ అనుకో అలా ముక్కలు ముక్కలే మనం కూర వండుకుంటాం ఉప్పు కారం తొరిపి. ఇక్కడ అలా కాదు, ఈ మసాలాలు తొరిపి ముందు కొద్దిగా ఏపాలి వాటిని. వేపిన తర్వాత అప్పుడు కూర వండాలన్నమాట. అదే మరి అదే సిస్టమ్ ఇక్కడ. మేము వంట చేసినప్పుడు అంతసేపు కొంచెం స్పీడ్గా ఉంటుంది అనమాట మా పని. ఎందుకంటే మా గంటన్నర టైమే మాకు వ్యవధి. గంటన్నర టైంలోనే మొత్తం భోజనం ఇవన్నీ రెడీ చేసి పెట్టేయాలి. 10 గంటలకు చెప్తారు, కరెక్ట్గా 11:30కి అడిగేస్తారు మమ్మల్ని. మధ్యలో పుచ్చకాయలని, ఫ్రూట్స్ అని, గవ్వాచాయలని ఎక్స్ట్రా పనులు కూడా ఉంటాయి ఈ పనితో పాటు. అవి కూడా ఆ టైంలోనే పోతాయి మాకు. మళ్ళీ పుచ్చకాయలు కూడా డెకరేషన్ చేసి మరీ పెట్టాలి వాళ్ళకి.
లాస్ట్ ఆయా చేపలు అయిపోయింది. ఇది కూర రెడీ అయిపోయింది. ఇది ఇంకా ఫ్రై, రొయ్యలని ఫ్రై అన్నాను కదా, చూసారా ఎలా ఉంది?
అన్నీ అయితే రవటపా రెడీ చేసుకున్నాం. మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పటికి ఏం రోగం పుట్టిందో ఇక్కడ కూడా మైక్ ఆగిపోయింది. తీరా చూసుకున్నప్పటికి ఏమి వినపట్టలేదు.
పికిల్స్ పికిల్స్
వంటలు అయితే పూర్తిగా అయిపోయి ఒకటి ఒకటి బంద్ చేసుకుంటున్నాను.
అదనమాట.
ఇంకా పెట్టడానికి రెడీగా ఉన్నాను అనమాట. ఏదో చెప్తున్నాను కానీ అది చెప్పింది మళ్ళీ నేను మర్చిపోను. నేనేమో స్క్రిప్ట్ రాసుకోను కదా, ఏదన్నా ఉన్నదో అలా మాట్లాడుతుంటాను. అది ఏం మాట్లాడానో ఇప్పుడు నాకు అర్థం అవ్వట్లేదు. ఓకే అండి, మరి ఇంక నేను ఏం చెప్పానో నాకు తెలియట్లేదు కానీ ఆ చేపల గురించి వాటి గురించి చెప్పినట్టు ఉన్నాను. ఇప్పుడు ఇంకా రెడీ చేస్తున్నాను, ఇంకా అయిపోయింది.
పెట్టేసాము, తీసేసాము. అంటే పెట్టినప్పుడు తీద్దామంటే నాకు అలా వచ్చారనమాట ఇక్కడికి, అందుకనే పెట్టినప్పుడు చూపించలేదు. ఇంకా లేకపోతే అలాగే చూపించేవాడిని. ఇంకా అయిపోయింది. వచ్చారు జనం అంటే ఎక్కువ ఉండేమన్నారు, కానీ జనం అయితే నలుగురు ఐదుగురు ఉన్నారు. ఐదుగురు కదా, ఆరుగురు వాళ్ళు, మేము నలుగురు 10 మంది అనమాట. సర్లే ఇక్కడ మట్టుకు ఇవాళతో ఇలాగ అయిందండి. రొయ్యలు వేపుడు, చేపల పులుసు, చేపల ఫ్రై, వైట్ రైస్. ఓకే అండి, మరి ఇప్పుడు దాకా అయితే ఇలాగ అయింది. నెక్స్ట్ రారా రారా వయ్యారంగా నడిచి వస్తున్నావు.
ఆకలేసింది నాకు ఇక్కడ. నిన్న నన్ను అన్నావు కదా వయ్యారంగా నడిచొస్తే, ఎంత వయ్యారంగా నడిచొస్తున్నాడో చూడండి అన్నావు కదా. చూసారా ఈడు వయ్యారం చూసారా?
నడిచి రావట్లేదు అనేసి నీరసంగా మరి నడిచి వస్తుంది.
అదండి మా పని. ఏదో చెప్దాం అనుకున్నాను నిన్న, కానీ వెంటనే మాకు ప్రయాణం తగిలింది. ఇంకా నాకు జనరేటర్ తగిలించారు వెనకాల. అయ్యో మా వంటగది ఎదురెళ్తుంది. వెళ్ళిపోతున్నాం, ప్లేస్ అయితే తెలియదు మరి, వెనకాల పడిపోతున్నాం. ఇంకా ఎదరేమో మజిలీస్ వెళ్తుంది, తర్వాత వంటగది వెళ్తుంది, తర్వాత నేను వెళ్తున్నాను.
ఈ రోడ్డు ఎటు వెళ్తుంది చెప్పు. చెప్పు.
ప్రస్తుతానికి మెయిన్ రోడ్డు ఎక్కాము. ఇలాగ వెళ్తే కువైట్కి వెళ్తుంది. కువైట్కి ఇంకా 200 కిలోమీటర్లు. కువైట్కి 200 కిలోమీటర్లు అయితే కువైట్ వెళ్ళిపోవచ్చు. ఇలాగైతే దుబాయ్ అయితే 800-900 కిలోమీటర్లు. ఇంకో డెక్క, అదేమో వంటగది, అది నా కారు. ఇదిగో ఇక్కడ ఆగాం. మరి ఎందుకు ఆగారో తెలీదు, వాళ్ళతో పాటు మేము ఆగాం. ఇంచుమించు అక్కడి నుంచి 2 గంటల ప్రయాణం చేసాము. మరి ఇంకెంత దూరం వెళ్ళాలో తెలీదు. అక్కడ మెయిన్ రోడ్డు వచ్చాం. మెయిన్ రోడ్డు చాలా 2 గంటలు వచ్చాం మెయిన్ రోడ్డుని. మెయిన్ రోడ్డు నుంచి ఇప్పుడే జంగల్లో కట్టబడ్డాం ఇంకా. ఇదిగోండి కొత్త సెట్టింగ్. ఇక్కడ గడ్డి చూసారా ఎలా ఉందని? ఇక్కడ గడ్డి బాగుంది. ఇక్కడ ఒంట్లు ఫుల్గా మేహతాయి అనమాట. ఇంకో ఇది ఈ పనిలో ఉన్నాం. ఇంకా ఏం చేస్తాం మరి మనం. అదండి మొన్న నిన్న మేము చేసిన పని ఏదో టైం దొరికినప్పుడు కొంచెం కొంచెం మీకు చూపించడం. ఇక్కడ వాతావరణం, ఇక్కడ వ్యవహారం ఎలా ఉంటుందో అవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. అది కంపల్సరీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అంటే చూడని ప్రదేశం కదా, దాని కొరకు. ఓకే అండి, మరి వీడియో నచ్చితే కొంచెం ఒక లైక్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. ఓకే అండి, మరి ఉంటాను. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.